శ్రీమాత్రే నమః. భగవద్బంధుడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటంటే కనుక గ్రహణం కోసం చెప్పుచూ ఉన్న 12 రాశుల జాతకాలు ఈ గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య మారుతుందో, ఎవరికి ఎంత మంచి జరుగుతుందో చెప్పుచూ ఉన్నాను. ఎప్పుడు పడుతుంది గ్రహణం అంటే కనుక 7వ తారీఖు 9వ నెల 2025 భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ గ్రహణము చాలా చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే కనుక ఆదివారంతోని పౌర్ణమి రావడము చాలా శ్రేయస్కరమైన రోజు. ఈ రోజున చాలా చాలా మహిమాన్వితమైన రోజు అన్నమాట. కావున ప్రాతకాలం అందరూ పూజా కార్యక్రమాలు జరిపించుకోండి. ప్రతి ఒక్కరు కూడా సాయంకాలం పూట 6 లోపు గృహం నందు దీపారాధన ఖచ్చితంగా చేసి ఉండాలి. ఒకవేళ కనుక జాబ్ పర్పస్ ఇబ్బంది ఉంటే కనుక ప్రాతకాలంలో మంచిగా అఖండ జ్యోతి లెక్క పెట్టేసేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. గ్రహణ సమయానికి దీపం ఉండకూడదు అవన్నీ చెప్పుచూ ఉంటారు, అవన్నీ మానవేయండి. మీరు నిల్వ ఉండే పదార్థాలలో, అంటే ఇంట్లో ఉండే పదార్థాలు, ఇంట్లో ఉండే పదార్థాలలో, నిల్వ ఉండే పదార్థాలలో ఇలాంటి దరబు ఉంటుంది కదా, అది ప్రతి దాంట్లో కూడా మీరు పెట్టుకున్న పచ్చళ్ళు కానీ, ఉప్పులు, కారంలో, చాయ్ పత్తలు ఇంత ముక్కేసి సరిపోతుంది అనమాట. కొద్ది కొద్దిగా కూర తగలకుండా విసిరాలి, తీయాలి, ఇంత ముక్కే సరిపోతుంది. ఇంటికి బంధనానికి, ద్వారబంధానికి ఒక 5 కానీ 3 కానీ ఉంటే కదా దర్భగడ్డలు, ఇలా దారంతో కట్టి ఇలా గుమ్మానికి పెట్టండి. ప్రతి దాంట్లో కూడా దర్భ ఉందనుకో ఇబ్బందికరంగా ఉండదు. గృహం నందు ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి. ఈ గ్రహణ సమయంలో ఎవరు ఏ విధంగా స్వామివారిని, అమ్మవారిని, మీ ఇష్టమైన దైవాన్ని స్మరించడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. కావున ఏ రాశి వారికైతే ఇబ్బందికరంగా సమస్య ఉందో చెప్పుచూ ఉన్నాను. ఈ సమయం మొట్టమొదటిగా ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ప్రారంభమవుతుంది అంటే కనుక రాత్రి 9:56 నుండి 1:26 వరకు గ్రహణ సమయం ఉంటుంది. మధ్యకాలం నందు, మధ్యకాలం ఎప్పుడంటే కనుక ఫస్ట్ ప్రారంభమయ్యేది 9:56, మధ్యకాలం 11:41, మోక్షకాలం అంటే కనుక గ్రహణం లాస్ట్ మూమెంట్ 1:26 గ్రహణం సమాప్తి అవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ సమయం నందు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి. ఈ గ్రహణ సమయం నందు మధ్యాహ్నం 3 గంటల మునిపే భోజన కార్యక్రమాలన్నీ ముగించుకోవాలి. ఆరోగ్యపరంగా సమస్య ఉన్నవారు 6 గంటల వరకు కూడా లిక్విడ్స్ అవి ఇవన్నీ తీసుకోవచ్చు.
మేషరాశి వారికి ధనలాభం అన్ని విధాలుగా ఈ గ్రహణం వల్ల మేషరాశికి అన్ని కలిసి వస్తూ ఉంటాయి, మంచిగా అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్క మేషరాశి అంటే జన్మ నక్షత్ర ప్రకారం గుర్తుపెట్టుకోండి. మీ జన్మ నక్షత్రం ఉందనుకో, మేషరాశి ఉందనుకో, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వృషభ రాశి వారికి వృధా. ఎందుకంటే కనుక ఏ పని చేసినా కూడా అన్ని విధాలు అనుకూలంగా ఉండదు. చేసిన దాంట్లో ఇబ్బందికరంగా సమస్య మారుతూ ఉంటుంది. ఎంత మంచి పని చేసినా కూడా వారికి ఏదో లోటుపాటు జరుగుతూ ఉంటాయి. మీనరాశి వారికి చింత, ప్రశాంత వాతావరణం ఉండదు. ఎప్పుడు కూడా టెన్షన్తో ఉంటూ ఉంటుంది. మనసు ఎప్పుడు చంచల స్వభావంగా ప్రవర్తిస్తూ ఉంది. కావున కర్కాటక రాశి వారికి సౌఖ్యము, అన్ని విధాలుగా జయప్రదం సాధిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క రంగంలో ఉన్నవారు కూడా అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంది. సింహరాశి వారికి స్త్రీలకు చాలా ఇబ్బందికరంగా భర్తతో కానీ సంతానంతో కానీ ఏదో ఒక చిక్కులు చికాకులు ఉంటూ ఉంటాయి. కన్యా రాశి వారికి అతి కష్టం. ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుకు అస్సలు సాగదు. చాలా చాలా ఇబ్బందికరంగా సాగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉండదు. చంచల స్వభావంగా మారుతూ ఉంది. ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా మనసు సహకరించదన్నమాట. అతి కష్టం అన్నమాట. తులారాశికి మానవ నాశనం అంటే కనుక మనసు ఎప్పుడు తెలుసా ప్రశాంతంగా ఉండదు. చంచల స్వభావంగా చెడు ఆలోచనతోని చెడు వ్యసనాలు కూడా మొదలయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా వృషిక రాశి వారికి సుఖము. ఏ పనులైనా సరే గృహం నందు కానీ బయటికి కానీ ఎక్కడ పోయినా కూడా అన్ని విధాలుగా అనుకూలంగా మారుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి లాభం. ఏ పని మొదలుపెట్టినా కూడా చక్కగా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఎలాంటి లోటుపాటు లేకుండా జరుగుతూ ఉంటుందన్నమాట. మకర రాశి వారికి వ్యయం అంటే కనుక ధనంతో అన్ని విధాలుగా మొదలుపెట్టారనుకో వారికి ఇబ్బంది లేకుండా సమస్య లేకుండా మారుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఆ రోజున ఆదివారం ఘాతవారంగా మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏ పని మొదలుపెట్టినా కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యి కానీ ఆఖరికి మాత్రం మంచి జరుగుతూ ఉంటుంది. మీనరాశి వారికి ఎదుటి వారితోని హాని జరుగుతూ ఉంటుంది. అంటే వారికి వారికి కాదు, పక్కన వారి మాటలు విని వీరు ఇబ్బందికరంగా సమస్యగా మారిపోయి చిక్కులు చికాకులలో జరుగుతూ ఉంటారన్నమాట. ఎవరికైతే ఈ గ్రహణ ప్రభావం పడకూడదో ప్రతి ఒక్కరు కూడా 21 రోజు కానీ 19 రోజులు కానీ 11 రోజులైనా సరే గ్రహణం నుంచి ఆంజనేయ స్వామికి శివాలయం ప్రదక్షిణ చెయ్యండి. చేసినందువల్ల గ్రహణ ప్రభావం పడదు. అంతేకాకుండా చంద్రుని ప్రతిబింబము నాగపడిగే పాలల్లో గ్రహణ సమయం ముందు రోజు తెచ్చిపెట్టుకొని, అంటే ఆదివారం నాడు ప్రాతకాలం తెచ్చిపెట్టుకొని గ్రహణానికి ఇవి నాగపడిగే చంద్రుని ప్రతిబింబం వెండిలో పాలల్లో వేసి పెట్టి తెల్లవారి అంటే సోమవారం పొద్దున బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఏం దానం ఇవ్వాలంటే కనుక ఉలువలతో పాటు బియ్యం, గోధుమలైనా సరే బియ్యమైనా సరే తెల్లని గుడ్డలో కట్టి దానం ఇవ్వండి. ఖచ్చితంగా గ్రహణ ఎఫెక్ట్ ఎవ్వరికి ఉండదు. ఎవరు ఒకవేళ మాకు కుదరదు, అవకాశం లేదు దానాలు ఇవ్వనికే అనుకున్నా సరే ఖచ్చితంగా శివనామస్మరణ చెయ్యండి, విష్ణునామస్మరణ చెయ్యండి, గాయత్రి నామస్మరణ చెయ్యండి. విష్ణునామస్మరణ ఏదైనా సరే గ్రహణ సమయం నందు పట్టు స్నానం చేయండి, విడుపు స్నానం చేయండి. 9:25 వరకు పట్టు స్నానం చేసి 2 అగరబత్తులు వెలిగించుకొని ఒక దర్భాసనం కానీ ఒక ఆసనం కానీ వేసుకొని మంచి కూర్చొని మనసు పూర్తిగా జపాన్ని స్మరించండి. జపం ఎవరైతే జరిపిస్తూ ఉంటారో ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. కావున అందరూ కూడా బాగుండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఆ విఘ్నేశ్వరి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఈ గ్రహణానికి నిమజ్జనానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కావున మీరు శనివారం నాడు కూడా లేకుంటే కనుక ఆదివారం పొద్దున కూడా నిమజ్జన కార్యక్రమాలు జరిపించుకోవచ్చు. శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి.